హలో అండి, నమస్తే. Welcome to our channel Rajahmundry vlogs and crafts. నేను మీ సునీత. ఫ్రెండ్స్, మా యొక్క ఆఫీస్ అడ్రస్ రాజమండ్రి MRO ఆఫీస్ ఎదురుకుండా ఉన్న ఎస్బీఐ ఏటీఎం పక్కన S S కమ్యూనికేషన్స్ అండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మా దగ్గర పాస్పోర్ట్తో పాటు డాక్యుమెంట్ వర్క్, నోటరీ వర్క్ అన్ని అగ్రిమెంట్లు చేయబడతాయండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే చాలా స్పేషియస్గా ఉందండి. ఇల్లు కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మధ్యతరగతి వారి బడ్జెట్లో ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇది మనకి ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉందండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో పాటు చుట్టూరా కూడా స్పేస్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. నూట నాలుగు గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉందండి. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి రాజమండ్రి Konthamuru లో ఉందండి. రాజరాజేశ్వరి టెంపుల్ దగ్గర ఉందండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇల్లు అయితే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపైతో ఉందండి. ఫుల్లీ కలర్ వర్క్, సీలింగ్ వర్క్స్తో పాటు మనకి అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. రెడీ టు ఆక్యుపై అండి. మనకి రెంట్ బేసిస్ కూడా ఇల్లు ఈ ఇల్లు అన్నది మనకి ఇవ్వచ్చండి ఫ్రెండ్స్. మంచి రెంట్స్ కూడా వస్తాయండి. మనకి కిటికీలు వచ్చి మనకి పీవీసీ కిటికీలతో పాటు మస్కిటో విండోస్ అన్నవి స్లైడింగ్ ఉన్న కిటికీలు వేశారు ఫ్రెండ్స్. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా వచ్చాయండి. ఇది కూడా మనకి లేటెస్ట్ కన్స్ట్రక్షన్తో అయిన ఇల్లు, ఫినిష్ అయిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, దీని రేటు వచ్చి మనకి ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా ప్రైస్ తగ్గిస్తారు ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో పాటు మనకి చుట్టూరా కూడా స్పేస్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. దేవుడికి కూడా మనకి వేరేగా చిన్న అల్మరా అంటూ ఇచ్చారు ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, దీనికి బ్యాంక్ లోన్ అంటూ వస్తుందండి. ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్. మీ యొక్క ప్రాపర్టీస్, మీరు కనుక ప్రాపర్టీస్ అమ్మదలుచుకుంటే కనుక మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేస్తామండి. దానికి ఎటువంటి ఫీ అయితే నేను ఫీజు అవి తీసుకోను ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.
మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మదలిచిన, మీ ప్రాపర్టీస్ కొనదలిచిన మన ఛానల్ ద్వారా మేము సపోర్ట్ చేస్తాము. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Me Sunitha.